హాయ్ అండి, ఆత్మీయ శ్రోతలందరికీ నమస్కారములు. ఇవాళ నేను చదవబోయే కథ గుండెపోటు. వీరయ్య సంక్రాంతికి పిల్లలు వస్తారని సరుకులన్నీ తెచ్చి వాళ్ల కోసం ఎదురుచూస్తున్నాడు. వీరయ్య రామాపురంలో చిన్న రైతు. తనకున్న స్తోమతతో పిల్లల్ని చదివించాడు. ఇద్దరు మగపిల్లల తర్వాత ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల లక్ష్మిని పట్నం పంపకుండా ఊరిలో ఉన్న హైస్కూల్లో టెన్త్ వరకు చెప్పించాడు. ఊర్లోనే ఉంటూ వ్యవసాయం చేసే చెల్లెలు కొడుక్కిచ్చి పెళ్లి చేశాడు. కొడుకులిద్దరూ చదువుకొని పట్నంలో ఉద్యోగం చేసుకుంటున్నారు. మగపిల్లలకి చెరొక ఎకరం పంచి ఇచ్చాడు. తను సంపాదించింది కొద్దిగా ఉందాన్ని బ్యాంకులో వేసుకుని వచ్చిన వడ్డీతో సొంత ఇంట్లో ఉంటూ కాలక్షేపం చేసేవాడు భార్య సుబ్బమ్మతో. సుబ్బమ్మ కొడుకులను ప్రాణంగా చూసుకునేది. జబ్బు చేసి సుబ్బమ్మ ఆ మధ్య చనిపోయింది. అప్పుడు వీరయ్యను కొన్నాళ్లపాటు మా దగ్గర ఉండమని తీసుకెళ్లారు కొడుకులు. కానీ పట్నంలో ఆ ఇరుకిండ్లల్లో ఇమ ఇమడలేకపోయాడు. పిల్లలు తోచకపోతే టీవీ చూడు అన్నారు. మాట్లాడేవాడు లేక విసుగు పుట్టేది వీరయ్యకు. ఊర్లో అయితే అందరూ బయట అరుగు మీద కూర్చుంటే పలకరించేవారు. కూతురు అన్నం వండుకొని తెచ్చిచ్చి వెళ్ళేది. ఇక ఊరి మీదకి గాలి మళ్ళింది వీరయ్యకు. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు, నేను మన ఊరు వెళ్తారా, ఇక్కడ తోసుబడి కావటం లేదు అన్నాడు వీరయ్య. అవునండి, మామగారికి ఆ ఊర్లో అలవాటై ఇక్కడ ఉండలేకపోతున్నారు. మా నాన్న ఇంతే. మా అన్నయ్య వాళ్ళు పట్నం రమ్మంటే రాడు. నాకు నా ఊర్లోనే బావుంది అంటాడు. ఒకవేళ వచ్చినా ఒక రోజుండి అందరినీ పలకరించి వెళ్తాడు అంది పెద్ద కోడలు గీత. సరే నాన్న అని బస్సెక్కించాడు పెద్ద కొడుకు వీరయ్యను. వెళ్ళేటప్పుడు, ఒరేయ్ మీరే నన్ను చూడాలనిపిస్తే పిల్లల్ని తీసుకుని పండగలకు మన ఊరికి రండిరా అని చెప్పి వెళ్ళాడు వీరయ్య. ఊరికి వచ్చి చల్లగాలి పీల్చుకుంటే ప్రాణం లేచి వచ్చింది వీరయ్య. కూతురు లక్ష్మి, నాన్న ఎట్లా ఉన్నావు అంటూ వచ్చింది. బావున్నా తల్లి, ఊరు మీద గాలి మళ్ళింది, మా ఊర్లో ఉన్నట్టు ఎక్కడా ఉండదు అని చెప్పి పట్నంలో లక్ష్మికి తను కొనుక్కొచ్చినవి ఇచ్చాడు. ఇక బయట కూర్చొని అందర్నీ ప్రేమగా పలకరించారు. నా కొడుకులు నాకు రూంలో ఏసీ టీవీ పెట్టారు. ఎంతసేపు ఆ రూంలో ఉండను, పిచ్చెక్కిపోయి వచ్చాను మన ఊరికి అన్నాడు వీరయ్య. మిగతా వాళ్ళు కూడా మనూర్లో ఉన్నట్టు ఎక్కడా ఉండదు, మమ్మల్ని పిల్లలు రమ్మంటారు, కాలు చెయ్యి అన్నంతకాలం ఇక్కడే ఉంటామని చెబుతున్నాం వాళ్ళకి అన్నారు వీరయ్య స్నేహితులు. వీరయ్య కొడుకులు సంక్రాంతికి దసరాకి వచ్చి పిల్లల సెలవులు అయిపోయేదాకా ఉండి వెళ్ళేవారు. ఈసారి సంక్రాంతికి కొడుకులు మాత్రమే వచ్చారు. మనవాళ్లు పెద్ద చదువులని రాలేదు. ఈసారి పండక్కు వచ్చినప్పుడు కొడుకులు వీరయ్యతో, నాన్న ఇల్లు అమ్మకానికి పెడదాం అన్నారు. ఎందుకు ఇప్పుడు ఇల్లు అమ్మాల్సిన అవసరం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు వీరయ్య.
ఇల్లు అమ్మితే వచ్చే డబ్బులో వాటాల కోసం పెద్ద కొడుకు చిన్న కొడుకు తన ముందే దెబ్బలాడుకుంటే చూసి వీరయ్యకు ప్రాణం పోయినంత పనైంది. మీరిద్దరికీ చెరొక ఎకరం పొలం ఇచ్చాను కదరా, మళ్ళీ ఇంటికోసం దెబ్బలాడుకుంటున్నారేంటి? ఈ ఇల్లు ఈ ఊర్లోనే ఉంటున్నాను చూసుకుంటున్నా, మీ చెల్లెలికిద్దామనుకుంటున్నా. మీ ఇద్దరు ఏ పండక్కో వచ్చి నన్ను చూసెళ్తారు. అమ్మ పోయిన దగ్గర నుండి నన్ను మీ చెల్లి చూస్తున్నది, అందుకు దానికిద్దామనుకుంటున్నారా అన్నాడు వీరయ్య. నీకెప్పుడు చెల్లి మీదనే ప్రేమ, చిన్నప్పటి నుంచి దాన్నే చూశావు, మమ్మల్ని ఎప్పుడూ ప్రేమగా చూడలేదు. ఆడపిల్లకు ప్రేమ ఉంటుందని అమ్మ ఉన్న నాళ్లు దానికే అన్ని దోచిపెట్టింది అన్న కొడుకుల వైపు నిర్ఘాంతపోతూ చూశాడు వీరయ్య. ఊర్లోనే దానిల్లు కదా, ఇంటికి ఏవి తెచ్చినా అక్కడికి పోవాల్సిందే, ఇంకా దోచిపెడతావు దానికి? ఇద్దరన్నల చెల్లెలను ఆడిపోసుకున్నారు. మీరే కదరా అప్పుడు చెల్లికి ఇవ్వాలని తెచ్చాము అనేవారు. చెల్లిని ముద్దు చేస్తే మాకు కూడు పెడతారని అట్లా అనేవాళ్ళం. మీ అమ్మ నేను ఇద్దరం ఏనాడు మిమ్మల్ని తేడాగా చూడలేదు కదరా. ఆడపిల్ల కొన్నాళ్ళు మన ఇంట్లో ఉండేదని దాన్ని కొంత ప్రేమగా చూసావేమో. మెమ్మెట్లా చూసేదిరా మిమ్మల్ని? నా కొడుకులంటేనే నాకు ప్రాణం. మీరు మీ కూతుర్ని చూసుకుంటే నేను మా కొడుకులను చూసుకుంటాననేది కదరా మెమ్మ. అదంతా పై మాట, కానీ మా మీద మీకు ప్రేమ లేదు, చెల్లి మీదనే ప్రేమ ఉంది అన్నారు కొడుకులు. చెల్లెలికి పెద్ద చదువులు చదివించలేదు, మీకే చెప్పించా. మీ చెల్లెలు ఎప్పుడూ నాన్న నిన్ను నేను చూస్తున్నానని ఒక్కనాడు కూడా అనలేదు. అన్నయ్యలకు పట్నంలో ఖర్చులుంటాయి, డబ్బులు పంపు అనేది. పైగా దానికి మీలాగా ఎక్కువ చదువు లేకపోయినా తండ్రి తల్లిదండ్రులు చూసే గొప్ప గుణం ఉంది. చదువు సంస్కారం నేర్పుతుందంటారు, కానీ మీకది అబ్బలేదురా అన్నాడు బాధగా వీరయ్య. ఈ మెట్ట వేదంతా మాకొద్దు. ఈ ఇంటిని మన పక్కనున్న సుబ్బయ్య కొంటా అన్నాడు. మా పిల్లల్ని పై చదువులకు అమెరికా ప పంపాలి, డబ్బు అవసరపడింది, అడ్వాన్స్ కూడా తీసుకున్నాం. మాతో పాటు పట్నం వచ్చి మా ఇద్దరి దగ్గర చెరి ఆరు నెలలు ఉండు అన్నారు కొడుకులు. ఇప్పటి వరకు రచ్చబండ దగ్గర నా కొడుకులు వాళ్ళ పాటికి వాళ్ళు బతుకుతున్నారు, నా జోలికి రారు. నేను ఈ ఊరు ఇల్లు వదిలి ఎక్కడికి పోనని చెప్పే వీరయ్యకు కొడుకులు ఇట్లా చెప్పేసరికి గుండె ఉండ గుండె ఉన్నవాడికేగా గుండె నొప్పంటూ కుప్పకూలాడు వీరయ్య. తీసుకెళ్లి హాస్పిటల్లో ఐసీయూలో పెట్టారు వీరయ్యను. స్పృహ వచ్చిన తర్వాత, భగవంతుడా ఎందుకు బతికించావు నన్ను, ఎంతకాలం ఎదురుచూపులు చావు కోసం అనుకున్నాడు నిట్టూరుస్తూ వీరయ్య. కొడుకులిద్దరూ ఇల్లు అమ్మేసి ఎవరి డబ్బు వాళ్ళు తీసుకున్నారు. ఇక పట్నం తీసుకెళ్తాను రమ్మని వీరయ్యని అడిగారు. లక్ష్మి, అన్నయ్య నేను తీసుకెళ్తాను నాన్నను, నాకు భారమేం కాదు, ఆయన తినే పిడికెడు మెతుకులు మా దగ్గర లేకపోలేదు అంటూ వీరయ్యని తనింటికి తీసుకెళ్ళింది. లక్ష్మి బాగా చూడటం వల్ల కోలుకున్నాడు వీరయ్య. నీకేమీ ఇవ్వలేకపోయాను తల్లి అని బాధపడ్డాడు వీరయ్య. పర్లేదు మామయ్య, నువ్వు పరాయివాడివి కాదు, మేనమామ నాకు, మా అమ్మా నాన్న లేరు ఎటు, ఉంటే వాళ్ళకొక ముద్దయ్యం, ఇది నీ ఇల్లే అనుకోనుండు అన్నాడు అల్లుడు భరోసాగా.
ఎప్పుడో ఊరి చివరిలో అరెకరం పొలం కొన్నాడు వీరయ్య. దానికి ఇప్పుడు మంచి రేటు వచ్చింది. సుబ్బమ్మ అది ఎప్పుడైనా మన పిల్లలు మనల్ని ఎవరు చూస్తే వాళ్ళకిద్దామనేది. ఇప్పుడు దాన్ని అమ్మి ఆ డబ్బు అల్లుడికిచ్చాడు. కొడుకులు వీరయ్య ఎట్లా ఉన్నాడో చూద్దామని వచ్చారు. అల్లుడు కట్టిన కొత్తింట్లో హాయిగా ఉన్నాడు వీరయ్య. రానాన్న మా ఇంటికి అని అడిగారు కొడుకులు. లేదులేరా, ఇక్కడ బానే ఉంది. నా చేతిలో ఇదివరకు ఇల్లుంది కాబట్టి చూశారు. ఇప్పుడు నా కాడ ఏమీ లేదు, ఎట్లా చూస్తారు నన్ను? మీ పిల్లలకి ఇవ్వటానికి ఎంతో కొంత డబ్బు దాచుంచుకోండి, లేకపోతే నాలాగే మీకు గుండెపోటు రాగలదు అన్నాడు వీరయ్య కొడుకుల వైపు చూస్తూ.